హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. వీడియో ఓపెన్ చేయగానే లైక్ చేసి సపోర్ట్ చేసినటువంటి అందరికీ కూడా నేను స్పెషల్గా thanks అనేది తెలియజేస్తున్నాను. అలాగైతే ఈ వీడియోలో మనం ఏంటంటే ఫోర్త్ లిస్ట్ అనేది మనకి ఏ డేట్లో రావచ్చు, అదేవిధంగా మనకి అసలు ఫోర్త్ లిస్ట్కి సంబంధించి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే వాటిలన్నింటినీ కూడా నేను ఇక్కడ క్లియర్ చేయడం అయితే జరిగింది. అలాగైతే చూడండి ఫ్రెండ్స్, ఇది మనకి రెండో తారీఖున వచ్చింది. ఓకే, చాలామంది అభ్యర్థులకి ఈ విషయం తెలిసే ఉంటుంది. కాకపోతే ఏంటంటే కొంతమందిలో ఏంటంటే ఫోర్త్ లిస్టు వస్తుందా రాదా అని చెప్పి కొన్ని డౌట్స్ ఉన్నాయి. అందుకనే చెప్తున్నాను. మనకేంటంటే ఈ నోటీస్ అనేది ఏంటంటే ఫోర్త్ లిస్టు రావడానికి ఒక అడుగు పడింది అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మనకి పిలిచారు, మొత్తం ఎంతమందిని పిలిచారంటే ఏడు వందల ఎనభై రెండు మందిని థర్డ్ డీవీకి పిలవడం జరిగింది. జరిగితే దాంట్లో డెబ్బై ఐదు మంది మానేయడం జరిగింది. డెబ్బై ఐదు మంది మానేయడము అంటే మనకి నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా ఆబ్సెంట్ కావడం అయితే జరిగింది అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఓకే, అలాగైతే ఇక్కడ ఉన్నటువంటి ఈ నోటీస్ని బట్టి మనం చూస్తే వీళ్ళకి పన్నెండో తారీఖున ఇచ్చారనమాట. ఫైనల్ ఛాన్స్ ఇవ్వడం జరిగింది. వీళ్ళు మరి సెవెంటీ ఫైవ్లో ఎంతమంది వెళ్తారో వెళ్ళరో తెలీదు. ఒకవేళ వెళ్ళకపోతే మాత్రం ఇవి కూడా ఖాళీలు ఎవరైతే అభ్యర్థులు ఎదురు చూస్తున్నారో వాళ్ళకి ఇవి ప్లస్ అవనున్నాయి అని అయితే మనం చెప్పుకోవచ్చు. మరి ఈ డెబ్బై ఐదు మందిలో చాలామంది మంచి జాబ్ వచ్చి సెటిల్ అయిపోయి ఉండొచ్చు, లేకపోతే రకరకాల రీజన్స్ అనేవి ఇంకొంటాయి, మనమైతే వాటి గురించి చెప్పలేము. అలాగైతే ఇప్పుడు అసలు ఏ డేట్లో రావచ్చు, ఈ ఫోర్త్ లిస్ట్ అనేది ఏ డేట్లో రావచ్చు అనేది మనం చూద్దాము. అలాగైతే మనం ఈ చెప్పడం ఏదైతే ఉందో ఇది దేని బేస్ చేసుకుని చెప్తున్నామంటే ఇప్పుడు జరిగిన దాన్ని బట్టి బేస్ చేసుకుని మాత్రమే మనం చెప్తున్నాము. ఇంకోటి ఏంటంటే అభ్యర్థులు చాలా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే చాలామంది అభ్యర్థులు ఫోర్త్ లిస్ట్ గురించి ఎదురు చూస్తున్న వాళ్ళు ఏంటంటే వీడియోస్ చేయండి అనేటటువంటి కామెంట్స్ అనేవి పెట్టారు. అందుకే నేను చేయడం అయితే జరిగిందనమాట. యాక్చువల్గా మనం ఈ వీడియో చేయడం వల్ల కనీసంలో కనీసం ఒక్క ఇరవై రూపాయలు కూడా మనకి యూట్యూబ్ నుంచి అయితే రాదు. ఓకే, సో మీ గురించే చేయడం అనేది జరుగుతుంది. అలాగైతే ఇక్కడ చూడండి, మనం ఎప్పుడైతే ఎక్సెల్ షీట్ ఓపెన్ చేసామో ఎక్సెల్ షీట్ ఓపెన్ చేసిన తర్వాత దీంట్లో మనకి ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై మూడులో మనకేంటంటే ఈ యొక్క సెకండ్ డీవీ రావడం జరిగింది. సెకండ్ డీవీకి సంబంధించి నాలుగు వందల యాభై ఒక్క మందిని పిలవడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ విషయానికి వస్తే థర్డ్ డీవీ, థర్డ్ డీవీకి సంబంధించి కనుక మనం చూస్తే ఐదు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మనకి థర్డ్ డీవీ అనేది రావడం జరిగింది. దీంట్లో మనకి ఏడు వందల ఎనభై రెండు మందిని పిలవడం అయితే జరిగిందనమాట. ఓకే, ఓవరాల్గా మనకి ఈ డేట్కి అదేవిధంగా ఈ డేట్కి రెండిట్లో కూడా మధ్య తేడా ఎన్ని రోజులు ఉందంటే నూట ముప్పై మూడు రోజులు ఉంది. ఓకే, అంటే నాలుగు పాయింట్ నలభై మూడు వరకు కూడా మనకేంటంటే ఈ యొక్క నెలలుగా మనం అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఓకే, సో మనకి ఫస్ట్ ఈ యొక్క సెకండ్ డీవీకి థర్డ్ డీవీకి నూట ముప్పై మూడు రోజులు ఉంటే ఇప్పుడు ఈరోజు తారీఖు ఎంత, ఎనిమిది రెండు రెండు వేల ఇరవై నాలుగు అనమాట. అంటే మనకి ఇప్పటికే ముప్పై నాలుగు రోజులు అయిపోయినాయి అనమాట. సో మనకి ఇంకా తొంభై తొమ్మిది రోజులకి మనకి ఈ యొక్క ఫోర్త్ లిస్ట్ అనేది వస్తుంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే అంత టైం అనమాట. ఈలోపు మనకి మూడు నెలల ఖాళీ అనేది ఉంది కాబట్టి ఈలోపు అభ్యర్థులు మరి వేరే జాబ్ ఏమన్నా చేసుకుంటారా, లేకపోతే ఈ టైం అనేది ఏ విధంగా సేవ్ చేసుకుంటారో అది మీ ఇష్టం. మనకి ఈ లెక్కన కనుక చూస్తే మనకి నెక్స్ట్ ఈ ఫోర్త్ లిస్ట్ అనేది రావడానికి మనకి మే నెల పదిహేడో తారీఖు వరకు కూడా టైం పట్టేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అని అయితే మనం చెప్పుకోవచ్చు. సో అభ్యర్థులు ఏంటంటే ఈ విషయం గుర్తుపెట్టుకోండి. మరి ఈ డేట్ కన్నా ముందలే వచ్చేసింది అనుకోండి, ఓకే, మనందరం కూడా హ్యాపీనే. ఓకే, ఎవరైతే ఫోర్త్ లిస్ట్ గురించి ఎదురు చూస్తున్నారో ఈ డేట్ లోపు ముందులో వచ్చేస్తే అది వెల్ అండ్ గుడ్, బాగానే ఉంటుంది. తర్వాత ఈ డేట్ దాటైనా సరే రావచ్చు, ఎలాగైనా సరే రావచ్చు అని అయితే మనం చెప్పుకోవచ్చు. అలాగైతే సరే ఎంతమందిని పిలుస్తారు అని కూడా కొంతమందిలో ఒక డౌట్ అయితే ఉంటుంటూ ఉంటుంది. ఫోర్త్ లిస్టుకి సంబంధించి ఎంతమందిని పిలుస్తారంటే ఇక్కడ మనకి ఫస్ట్ది సెకండ్ది రెండింటిని కూడా యావరేజ్ కనుక మనం చూసుకుంటే ఇప్పుడు యావరేజ్ అనేది ఏంటంటే ఆరు వందల పదహారు యావరేజ్గా కనబడుతుంది అనమాట. ఈ ఆరు వందల పదహారుకి తక్కువైనా పిలవచ్చు, ఆరు వందల పదహారుకి పైన సరే పిలవచ్చు. ఆరు వందల పదహారు ఆన్ అండ్ యావరేజ్గా మనం అయితే లెక్కేసుకోవచ్చు. అలాగైతే ఇప్పుడు ఈ భారీ రిక్రూట్మెంట్ ఏదైతే ఉందో ఈ రైల్వే గ్రూప్ డి రిక్రూట్మెంట్ అనేది చాలామంది అభ్యర్థులు ఏంటంటే కానిస్టేబుల్ జాబ్ వచ్చి వెళ్ళిపోయినా, లేకపోతే ఏదైనా మంచి జాబ్ వచ్చి సెటిల్ అయిపోయినా ఏంటంటే హార్డ్ వర్క్ చేయవలసినటువంటి అవసరం లేదు, మనం ఏంటంటే మనకి మంచి జాబ్ అనేది వచ్చింది అనుకున్న వాళ్ళు కూడా మానేస్తున్నారు. సో అటువంటి ఉన్నప్పుడు ఏంటంటే చాలా అంటే చాలా వరకు కూడా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే ఇంకా next railway group D notification అంటే కొత్త నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. వచ్చేస్తే మా పరిస్థితి ఏంటి ఈ లోపు అని కూడా చాలామందిలో ఒక డౌట్ అయితే ఉంది. అయితే దానికి సంబంధించి కనుక మనం చూస్తే ఇక్కడ మనకి అఫీషియల్ వెబ్సైట్లో annual calendar for R R B recruitment అని ఉంది కదా, దీని మీద మనం క్లిక్ చేస్తే ఈ విధంగా ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి అక్టోబర్లో రావచ్చు, లేకపోతే నవంబరు, డిసెంబరు. ఓకే, దీంట్లో ఎప్పుడైనా సరే మనకి లెవెల్ వన్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్, అదేవిధంగా మినిస్టీరియల్ అండ్ ఐసోలేటెడ్ కేటగిరీస్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ మనకి ఈ సంవత్సరంలో వస్తాయి అని అయితే మనం చెప్పుకోవచ్చు. అంటే అక్టోబరు డిసెంబర్ వరకు అంటే ఇక్కడ మనం చూసుకుంటే మే నెలకి ఈ యొక్క ఫోర్త్ వచ్చిన జూను, జూలై, ఆగస్టు, సెప్టెంబర్లో ఇంకా మనకి ఫిఫ్త్ కూడా ఉండొచ్చు. ఓకే, ఫిఫ్త్కి సంబంధించినటువంటి డీవీ లిస్ట్ కూడా ఇవ్వచ్చు అనమాట. సో ఈ విధంగా మనమైతే చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకేంటంటే ఇక్కడ ఎవరైతే రైల్వే గ్రూప్ డి కొత్త నోటిఫికేషన్ గురించి ఎదురు చూస్తున్నారో మీరు ఏంటంటే ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వండి. మనకేంటంటే అక్టోబర్ అనేది చాలా అంటే చాలా టైం, మరి నోటిఫికేషన్ రావడానికి అయితే చాలా టైం పడుతుంది. ఓకేనా, ఈలోపు ఫోర్త్ లిస్టులు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. కోరిజెండమ్స్ ఇట్లా రకరకాలుగా వస్తూ ఉంటాయి. అందరూ కూడా ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. మీ గురించి ఏంటంటే వీడియోస్ చేయడం జరుగుతుంది. ఓకేనా, ఇది ఫ్రెండ్స్ మనకి ఈ వీడియోలో మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you for watching. Have next.